Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొక సెన్సేషనల్ నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ ఒంటరి బాలలకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఈ ఒంటరి బాలలు అంటే ఎవరు, ఇప్పుడు ఏ ఏ కేటగిరీల వారికి ఈ నాలుగు వేల రూపాయలు అందనున్నాయి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పైన సమీక్షను నిర్వహించే సందర్భంలో ఒక ఉన్నతాధికారి ఇక్కడ ఈ ఒంటరి బాలలకు కూడా కేంద్ర ప్రభుత్వము మిషన్ వాత్సల్య పథకంలో భాగంగా నెలకు నాలుగు వేల రూపాయలు అందిస్తుంది అని చెప్పేసి తెలియజేశారు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల సరిగా నిధులు విడుదల చేయకపోవడం వల్ల వీరికి ఈ సరైన సమయంలో ఈ పెన్షన్లు అందటం లేదు, అందరికీ కూడా ఇవి అందటం లేదు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చాలా ఇంట్రెస్ట్గా అది విని ఈ మిషన్ వాత్సల్య పథకంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటి, ఆ పెన్షన్ ఏదో మనమే ఇద్దాము, నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాను, మీరు దీనికి సంబంధించినటువంటి నియమ నిబంధనలను రూపొందించి తయారు చేసి తీసుకురండి అని చెప్పేసి ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. దీంతో రాబోయే కాలంలో ఇక్కడ ఒంటరి బాలలకు నెలకు నాలుగు వేల రూపాయలు అందనున్నాయి అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఈ మిషన్ వాత్సల్య పథకంలో భాగంగా ఏ ఏ కేటగిరీల వారికి ఈ నాలుగు వేల రూపాయలు అందించడం అనేది జరుగుతుంది అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్లో తెలియజే తెలియజేసిన విధంగా ఇక్కడ ఈ పథకాన్ని మొదటగా ప్రారంభించిందే కరోనా టైంలో ప్రారంభించడం అనేది జరిగింది. ఈ కరోనా వ్యాధి వల్ల తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరణించి అనాథలు అయినటువంటి వారికి ఇక్కడ నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి గైడ్లైన్స్లో పేర్కొన్నారు. ఇక తర్వాత ఏదైనా రోడ్డు ప్రమాదాల వల్ల కానివ్వండి, ఇతర ప్రమాదాల వల్ల కానివ్వండి, ఇన్సిడెంట్ల వల్ల కానివ్వండి, ఇక్కడ తల్లి మరియు తండ్రి ఇద్దరు మరణించి ఇతర కుటుంబ సభ్యులతోటి కలిసి జీవిస్తున్నటువంటి బాలలకు కూడా ఈ నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని అందులో పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత తల్లిదండ్రులు ఇద్దరు కూడా ప్రాణాంతక వ్యాధితో వ్యాధితో బాధపడుతున్నటువంటి కుటుంబాలలోని బాలలు అని ఇందులో పేర్కొన్నారు. ప్రాణాంతకమైనటువంటి వ్యాధి అంటే ఏంటి? క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఆ తర్వాత కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఎయిడ్స్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఈ విధంగా ప్రాణాంతకమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నటువంటి కుటుంబాల్లోని వారి పిల్లలకు కూడా ఈ నాలుగు వేల రూపాయలు అందజేయాలని ఈ గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. దానితో పాటుగా ఇక్కడ ఆర్థికంగా మరియు శారీరకంగా నిస్సహాయ స్థితిలో ఉండి పిల్లలను పోషించుకోలేని కుటుంబాలలోని పిల్లలు అని కూడా ఇందులో పేర్కొన్నారు. అంటే ఆర్థికంగా శారీరకంగా అంటే ఇక్కడ పేద పిల్లలు అంటే ఎలాంటి డబ్బు లేని కుటుంబాలలో జన్మించి ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలు, ఆ తర్వాత నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారి కుటుంబాలు అంటే వికలాంగులు, రెండు కాళ్ళు లేని వికలాంగులు ఒకవేళ పెళ్లిళ్ళు చేసుకొని వారి పిల్లలను సాధలేని కుటుంబాలు ఉంటాయి కదా, అలాంటి కుటుంబాలను నిస్సహాయ కుటుంబాలు అంటారు. ఆ నిస్సహాయ కుటుంబాలలోని పిల్లలకు కూడా ఇక్కడ ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అందడం అనేది జరుగుతుంది. ఇక్కడ తప్పకుండా ఇక్కడ ఆర్థికంగా మరియు శారీరకంగా నిస్ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలలోనికి వికలాంగుల కుటుంబాలు కూడా రావడం అనేది జరుగుతుంది. వారి పిల్లలకు కూడా ఈ నాలుగు వేల రూపాయలు అందడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గైడ్లైన్స్ను అమలు చేస్తే. ఇక తర్వాత రెండు వేల పదిహేను బాలల రక్షణ హక్కుల చట్టం ప్రకారము పేర్కొన్నటువంటి బాలలు అంటే ఈ రెండు వేల పదిహేను బాలల హక్కుల చట్టం పరిధిలోకి, రక్షణ చట్టం పరిధిలోకి, సంరక్షణ చట్టం పరిధిలోకి ఎవరెవరు వస్తారు అంటే ఇక్కడ మనకు బాల వివాహ బాల్య వివాహాల బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. బాల కార్మికులు రావడం అనేది జరుగుతుంది. అక్రమ రవాణాకు గురైనటువంటి పిల్లలు, హెచ్ఐవి మరియు ఎయిడ్స్ బాధిత బాలలు, ఆ తర్వాత అంగవైకల్యం ఉన్నటువంటి బాలలు, తప్పిపోయిన లేదా పారిపోయినటువంటి పిల్లలు, భిక్షాటన చేస్తున్నటువంటి పిల్లలు, ఆ తర్వాత వీధి బాలలు అంటే నివాస సదుపాయం లేనటువంటి వీధి బాలలు, హింసకు గురైనటువంటి బాలలు, ప్రకృతి వైపరీత్యాలకు గురైనటువంటి బాలలు, ఈ పది రకాల బాలలు కూడా రెండు వేల పదిహేను బాలల రక్షణ చట్టం పరిధిలోకి రావడం అనేది జరుగుతుంది. వీరికి కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఇందులో మరొక కేటగిరీ ఏంటి అంటే వితంతువుగా ఉన్న లేదా విడాకులు తీసుకున్న లేదా కుటుంబం విడిచిపెట్టిన బాలలు అని ఇందులో పేర్కొన్నారు. అంటే భార్యాభర్తలు ఇద్దరు విడాకులు తీసుకొని ఇక్కడ తల్లి దగ్గర పెరుగుతున్నటువంటి పిల్లలు కానివ్వండి లేదా తండ్రి దగ్గర పెరుగుతున్నటువంటి పిల్లలు కానివ్వండి ఈ పరిధిలోకే రావడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ దీంట్లో కూడా ప్రథమ ప్రాధాన్యత ఏంటి అంటే తల్లిదండ్రులు ఇద్దరు విడాకులు తీసుకొని ఎవరి మానాన్న వాళ్ళు, ఇప్పుడు తల్లి మరో పునర్వివాహం చేసుకొని తండ్రి మళ్ళీ మరో పునర్వివాహం చేసుకొని పిల్లలను అనాథలు చేస్తారు కొన్ని కుటుంబాల్లో. అలాంటి కుటుంబాల్లోని పిల్లలకు ప్రాధాన్యతను ఇచ్చి ఇక్కడ ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ ఐదు కేటగిరీల వాళ్ళు ఇక్కడ ఒంటరి బాలల పరిధిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఏ వయసు వారికి ఇస్తారు సార్ ఒంటరి బాలలు అంటే ఇక్కడ ప్రభుత్వం పేర్కొన్నది ఏంటి అంటే జీరో వయసు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి బాలలే ఈ ఈ ఈ మిషన్ వాత్సల్యకు అర్హులని సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి గైడ్లైన్స్ను యథావిధిగా గవర్నమెంట్ ఫాలో చేసి వీరికే ఇస్తుందా లేదా ఈ గైడ్లైన్స్లో ఏమైనా మార్పులు చేసి సరళతరం చేసి ఇక్కడ ఒంటరి బాలలకు పెన్షన్ ఇస్తుందా అని మనకు రానున్న కాలంలో తెలుస్తుంది. అయితే నిన్న ముఖ్యమంత్రి గారు ఆ మీటింగ్లో ఏమన్నారు అంటే, మనం ముందుగా ఇక్కడ తల్లిదండ్రులు చనిపోయి అనాథలు అయినటువంటి పిల్లలకు ఖచ్చితంగా న్యాయం చేద్దాము అని చెప్పేసి అనడం అనేది జరిగింది. అంటే ముందుగా ఈ ఐదు కేటగిరీలలో తల్లిదండ్రులు ఇద్దరుని కోల్పోయి అనాథలు అయినటువంటి బాలలకు మాత్రం ముందుగా ఈ నాలుగు వేల రూపాయలు అందనున్నాయని మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఒంటరి బాలలకు సంబంధించి నాలుగు వేల పెన్షన్ కోసము ప్రభుత్వం త్వరలోనే విధి విధానాలను రూపొందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత జీవోను కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆ తదుపరి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం విధి విధానాలను రిలీజ్ చేయగానే ఈ విధి విధానాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మరియు ఇక్కడ జీవోను తీసుకురాగానే ఆ జీవోలో పేర్కొన్నటువంటి పూర్తి వివరాలు మరియు దరఖాస్తు ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్న వివరాలు వెలువడిన వెంటనే ఆ విషయాలన్నిటిని కూడా Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.